ఊరు చుట్టుపక్కల అగ్రికల్చర్ ఏమన్నా కమర్షియల్లోకి మారిపోతే అవన్నీ తీసేసుకుంటూ మిగతా అందరు రైతులు ఎవరైతే సేద్యం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వ్యవసాయం చేసుకోవడానికి సహాయంగా, పంట సహాయంగా ఇస్తున్నటువంటిది రైతు భరోసా. సో ఆ రైతు భరోసా ప్రొసీడింగ్స్ కూడా ఇస్తారు. అవి ఎంతమంది ఉన్నాయన్నది ఇప్పుడు మీకు మళ్ళీ వివరాలు చదువుతున్నాము. అంటే మీకు ఫస్ట్ స్కీమ్ చెప్తున్నాం. తర్వాత ఆత్మీయ భరోసా అంటే అస్సలు భూమి లేనికుండా కేవలం ఉపాధి హామీలో పనిచేస్తూ గత సంవత్సరంలో ఇరవై రోజులు పనిచేసిన కుటుంబాలకి ఇస్తున్నారు. అయితే అందులో ఏమైందంటే మనకి ఫస్ట్ ఉపాధి హామీ కార్డు ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళది కాకుండా మొత్తం కుటుంబం అంతటికీ కలిపి ఇస్తున్నాం అనేటప్పుడు ఆ కుటుంబంలో ఎవరో ఒకరికి అరగుంట గుంట అట్లా ఉంటే అవి కూడా ఇందులో ఆడవడం జరిగింది. ఎందుకంటే దాన్ని వెరిఫై చేసి తీసేయలేదు మనం. దానివల్ల మనకి మొన్నటి సభలో అరెకరము ఎకరము పావు గుంటను అట్లా ఉన్న వాళ్ళకి కొంతమందికి ఆత్మీయ భరోసా ఉంది అది ఇది అని వచ్చినాయి. సో వాటిని కూడా తీసేసి పూర్తిగా ఎవరికైతే భూమి లేదో వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రెండు విడతలుగా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీలో ఖచ్చితంగా ఇరవై రోజులు పనిచేసి ఉండాలి ఆ ఫ్యామిలీ. అదేవిధంగా రైతులకి పంట సాయం కింద రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది, అది కూడా రెండు విడతల సాయం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు స్థలము ఉండి ఇల్లు లేని వాళ్ళు పేదవాళ్ళు మాత్రమే. మళ్ళీ ఇల్లు లేని వాళ్ళు ఇప్పుడు నాకు ఇల్లు లేదనుకుందాం, నాకు ఇల్లు జాగా ఉంది కానీ నాకు ఇయ్యరు, ఎందుకంటే నాకు అర్హత లేదు. సో అర్హత ఉండి ఇంటి స్థలం ఉండి ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఎంతమంది ఉన్నారండి అట్లా? అరవై ఏడు మందికి. తర్వాత నూట పదకొండు మందికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. తర్వాత రైతు భరోసా ఐదు వందల తొంభై ఒక్క మందికి. తర్వాత ముప్పై ఒక్క మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఉపాధి కూలి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఇస్తాము.
Kothuru Lakshmidevi wife of Rajalingam.
Manyam Chinnalakshmi Samala వదిన కూడా ఇచ్చేస్తాం, ఎందుకంటే మిగతా ఇంకా నాలుగు మూడు మిగతా మూడు కార్యక్రమాలకు సంబంధించి ఇవ్వాల్సింది కాబట్టి ఇచ్చేస్తాం. లక్ష్మీదేవి తీసుకోమా.
ఇట్లా పట్టు. మలయాళ చిన్నలక్ష్మి, కొత్తూరి గంగరాజు, ఇటు రామా, ఇటు వచ్చి తీసుకో. ఆరెల్లి పద్మ. మీరు అందరూ ఒకసారి ప్రొసీడింగ్స్ పట్టుకొని ఈ వరుస క్రమంలో నిల్చోండి. అమ్మమ్మ ఆగండి, ఈ వరుస క్రమంలో
ఇట్లా ఇప్పటి వాళ్ళు వెళ్తుండదు.
ఇటు ఎదురుగా నిల్చోండి. అమ్మ అవ్వ గంగవ్వ అవ్వ
ఇటు ఇటు మొఖాలు పెడితే మీ ఫోటోలు పడుతుంది.
కోటగిరి జమున, జమున ఎక్కడ అమ్మ నువ్వు కూడా రామ్మా. జమున మేడం తీసుకో. ఇగో అందరు దయచేసి ఇటు రండి, ఇటు రండి అమ్మా, ఇక్కడ నిల్చోండి, వరుస క్రమంగా నిల్చోండి. అవా అవా లేని నిరుపేదలకు మనం ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఇంకేమైనా దరఖాస్తులు కనుక మీరు సమర్పించినట్లయితే పరిశీలించి కూడా అవి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆంజనేయులు అంజావా, భర్త పేరు రాజ నర్సయ్య.